Kargil యుద్ధం పాకిస్తాన్ను గడగడలాడించిన యుద్ధం, భూ కబ్జాదారులపై చేసిన యుద్ధం. పాకిస్తాన్ చేసిన చీకటి కుట్రను మన సైనికులు ఎలా ఎదిరించారో తెలుసుకుందాం. కార్గిల్ యుద్ధం పాకిస్తాన్ వాళ్ళు కొరి తెచ్చుకుందే. పాకిస్తాన్ సైనికులు, కాశ్మీర్ తీవ్రవాదులు లైన్ ఆఫ్ కంట్రోల్ను దాటి జమ్మూ కాశ్మీర్లోని కార్గిల్ జిల్లాలోని ఎత్తైన ప్రాంతాలను ఆక్రమించారు. వారి ముఖ్య లక్ష్యం ఏంటంటే భారత్కు సంబంధించిన సరఫరా మార్గాలను అడ్డుకోవడం, కాశ్మీర్లో అశాంతిని నెలకొల్పడం. 1999 మేలో యుద్ధం మొదలైంది. మొదట్లో పాకిస్తాన్ ఇది కాశ్మీర్ తిరుగుబాటుదారులు చేస్తున్నారని చెప్పినప్పటికీ ఇందులో పాకిస్తాన్ పాత్ర ఉందని పాకిస్తాన్ నాయకులు చేసిన వ్యాఖ్యలను బట్టి రుజువైంది. ఎత్తైన ప్రాంతాలలో యుద్ధం చేయడం వలన సైనికులు చాలా ఇబ్బంది పడ్డారు. పాకిస్తాన్ ఆక్రమించుకున్న ప్రాంతాలను మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ద్వారా తిరిగి స్వాధీనం చేసుకున్నాం. ఈ యుద్ధంలో దాదాపు 500కు పైగా సైనికులు చనిపోయారు. 1000కి పైగా సైనికులు గాయపడ్డారు. 3 గంటలలో చేసిన యాక్టింగ్ కు మనం ముగ్ధులై అభిమానంతో పాలాభిషేకాలు, పూలాభిషేకాలు చేస్తుంటాం. అలాంటిది ప్రాణాలు పోతాయని తెలిసి కూడా ఆర్మీలో పనిచేస్తూ మనల్ని కాపాడుతున్న సైనికుల్ని ఎంతగా అభిమానించాలో మీరే చెప్పండి. ఇంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share and subscribe Vamshi Vision YouTube channel.